హలో అండి అందరికీ, మళ్ళీ ఒక మంచి ప్రోడక్ట్ తోటైతే మీ ముందుకు వచ్చేసిన. చూస్తున్నారు కదా ఈ డ్రెస్ అసలు ఎంత బాగుందో. ఈ కలర్ కాంబినేషన్ కూడా వైట్ అండ్ బ్లూ చాలా అంటే చాలా బాగుంది. అసలు డ్రెస్ విషయానికి వస్తే ఎంత కంఫర్ట్గా ఉందో మనకి. డైలీ వేర్కైనా, బయట చిన్న చిన్న పార్టీస్కైనా, ఎటైనా బయటికి ఊర్లోకి వెళ్ళేటప్పుడు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అండ్ ఈ యోక్ పార్ట్ డిజైన్ కూడా బాగుంది. చిన్న చిన్న చెమ్కీతోటి వర్క్ అయితే ఇచ్చారు. 2/4 హ్యాండ్స్. అసలు ఇది రేయన్ క్లాత్ అన్నమాట. కాటన్ కంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది రేయన్ క్లాత్ ఎప్పుడైనా సరే. అండ్ నేను XXLలో తీసుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎక్స్ట్రా క్లాత్ కూడా వచ్చింది మనకి. బై మిస్టేక్ మనం కొంచెం లావ్ అయినా సరే ఫిట్టింగ్స్ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా క్లాత్ ఎక్స్ట్రాగా ఉంది. అది ప్లస్ పాయింట్ అనుకోవాలి మనము. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే దీంట్లో బాటమ్ గురించి చెప్పుకుంటే రెడీమేడ్ dresses లో బాటమ్ కంఫర్ట్గా ఉండదు, కూర్చున్నా లేచినా కంఫర్ట్గా ఉండదు అనమాట. ఈ డ్రెస్ అయితే అట్లాంటి ఎట్లాంటి ఇష్యూస్ లేవు. బాటము టాపు రెండు కంఫర్ట్గా ఉన్నాయి. ఇది ఓన్లీ 2 peace kurta set. మనం బయట 2 peace kurta set ఎక్కడ తీసుకున్నా కూడా నమ్ముతారు, అసలు 500కి తక్కువ ఉండేనే ఉండదు. అసలు దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారు మీరు? జస్ట్ 360 రూపీస్కి మాత్రమే వచ్చింది నాకు. ఇంత మంచి డ్రెస్ 360 కంటే మీరు కళ్ళు మూసుకొని ఇంకా కొనేసుకోవచ్చు. క్వాలిటీ ఇష్యూస్ కానీ ఏమీ లేదు. ఈ ప్రింట్ కూడా తొందరగా పోదు. సో డ్రెస్ ఉన్నంతకాలం చినిగిపోవాల్సిందే కానీ వాడి వాడి ప్రింట్ అయితే అస్సలు పోదు. ఈ డ్రెస్కి సంబంధించిన కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నా, తొందరగా చెక్అవుట్ చేసేసి పర్చేస్ చేయండి, ఓకేనా? డ్రెస్ అంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా మన ఛానల్కి కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారన్నమాట. అండ్ ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఇక మీద, ఓకేనా? Thank you.